రాష్ట్రంలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే రేవంత్ రెడ్డి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు స్పష్టం చేశారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో నిర్వహించిన స్వయం సహాయక సంఘాల సభలో ఆయన పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్తో కలిసి మంత్రి జూపల్లి మెప్మా పరిధిలోని నూట యాభై మూడు మహిళా సంఘాలకు నలభై ఏడు లక్షల పదిహేను వేల రూపాయల వడ్డీ లేని రుణాల చెక్కులను పంపిణీ చేశారు. అలాగే పట్టణంలోని పదివేల మంది మహిళలకు ప్రభుత్వం తరపున ఇందిరమ్మ చీరలను అందజేశారు. ఇందిరమ్మ రాజ్యంలో మహిళల ఆత్మగౌరవానికి పెద్దపీట వేస్తున్నామని, మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణం కల్పించిన ఘనత తమ ప్రభుత్వానిదేనని అన్నారు. మహిళలు అనవసర ఖర్చులు తగ్గించుకుని ఆర్థికంగా బలోపేతం కావాలని ఆయన పిలుపునిచ్చారు.
అందరు సంతోషంగా ఉన్నారా? సంతోషంగా ఉన్న వాళ్ళు ఒకసారి చెయ్యెత్తండి. సంతోషంగా ఉన్న వాళ్ళందరూ మీరు లేరా? సంతోషంగా చేతులు మీరు లేరా? కలెక్టర్ గారు ఉన్నారా? చేతులు దింపండి. ప్రతి విషయం పట్ల అజాగ్రత్తగా ఉన్న కారణంగా, ఆలోచన చెయ్యని కారణంగా, ఏ మాట మాట్లాడే ముందు, ఏ పని చేసినా ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఈ మాట మాట్లాడడం అవసరమా? దానివల్ల వచ్చే ఉపయోగం ఏంది, నష్టం ఏంది, బాధ ఏంది ఆలోచించాలి. అట్లాగే ఒక పని చేసే ముందు, ఒక రూపాయి ఖర్చు పెట్టే ముందు కూడా ఇది అవసరమా, ఎందుకని ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
సో అందులో మనము రెగ్యులర్గా ఏదైతే బ్యాంక్ లింకేజ్ the programme ద్వారా మూడు వందల కోట్ల పైన కూడా మనం అందరికీ లోన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఎంటర్ప్రైజెస్ కావచ్చు, లేకపోతే డైరీ యూనిట్స్ కావచ్చు, లేకపోతే మదర్ యూనిట్స్ కావచ్చు, లేకపోతే మనకు ఫిష్ యూనిట్స్ కావచ్చు, ఇట్లా రకరకాల ఎంటర్ప్రైజెస్ కూడా మనము మూడు వందల కోట్ల పైన కూడా అందరికి ఇవ్వడం జరిగింది. మన కొల్లాపూర్ మున్సిపాలిటీ వరకు కూడా ఏడు కోట్ల రూపాయలు మనము దీని ద్వారా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా శ్రీనిధి ద్వారా కూడా మనము ఆ ఈ లోన్స్ అనేది మహిళా సంఘాలకు అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మన కొల్లాపూర్ మున్సిపాలిటీలో రెండు పాయింట్ ఎనిమిది కోట్లు కూడా మనం ఇప్పటివరకు ఈ శ్రీనిధి ద్వారా ఇవ్వడం జరిగింది.